హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీపావళి తర్వాత ఈ రాసుల వారి గోల్డెన్ టైం స్టార్ట్. శనిదేవుడు దయ మీపై ఉందే ఉందేమో చూడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశిలో శని గ్రహం తిరగబోతున్నాడు. దీనివల్ల మూడు రాసుల వారు మంచి ఫలితాలు పొందుతారు. ఈ వ్యక్తులు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఇంతకీ ఈ అదృష్టవంతులు ఎవరో తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో శని ఫలితాలు న్యాయం దేవుడిగా పరిగణించబడుతుంది. శనిదేవుడు అప్పుడప్పుడు ట్విస్ట్ చేస్తున్నాడు. జూన్లో శనిదేవుడు తిరోగమనం చెందాడని ఇప్పుడు అంటే దీపావళి తర్వాత మళ్ళీ నేరుగా కదలడం ప్రారంభించాడు ప్రారంభం జరుగుతుంది. శని తన స్థానిక త్రికోణ రాశి అయిన కుంభరాశి ద్వారా కదులుతుంది. దీని కారణంగా కొన్ని రాశి చక్రాలు గుర్తులు విధి ప్ర ప్రకాశిస్తాయి. దీనితో పాటు ఈ రాశి చక్రం స్థానికుల సంపద కూడా చాలా పెరుగుతుంది. ఈ మూడు రాశులు ఏమిటో తెలుసుకుందాం. మిథునం, మీరు అదృష్టవంతులు అవుతారు. మీరు చాలా ప్రయాణం చేయాల్సి రావచ్చు. కెరీర్ వారీగా ఈ కాలం మీకు చాలా గొప్పదని నిరూపించవచ్చు. మీరు మతపరమైన శుభకార్యాలలో పాల్గొనవచ్చు. ఏదైనా పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారు విజయం సాధించగలరు. మకరం, శని ప శని సంచారం మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శని మీ రాశి నుండి సంపద వాక్కు దశలో సంచరించబోతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో డబ్బు చిక్కు చిక్కుకుపోవచ్చు. మీరు కొత్త ఉద్యోగం కూడా పొందవచ్చు. మీరు ఆర్థిక రంగంలో విజయం సాధిస్తారు. మీరు భారీ ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే అధిక విజయం బహుమతులు పొందవచ్చు. వ్యాపారస్తులు రుణధనాన్ని పొందవచ్చు. మీ ఆత్మవిశ్వాసం ప్రకారం పెరుగుతుంది. అలాగే కమ్యూనికేషన్ బలంగా ఉంటుంది.
సంపద. శని ప్రత్యక్ష కదలిక మీకు అనుకూలంగా ఉండవచ్చు. అందుకు ఎందుకంటే శని మీ రాశి నుండి మూడో ఇంటికి దర్శ దర్శకత్వం వహించబోతున్నాడు. కాబట్టి ఈ సమయంలో మీ ధైర్యం మరియు మీ ధైర్యం పెరుగుతుంది. మీరు పెద్ద మొత్తంలో సంపాదించవచ్చు. మీ ఆనందం కూడా పెరుగుతుంది. కెరీర్ వారీగా మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు సోదరులు సోదరీమణుల నుండి మద్దతు పొందుతారు. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు కూడా ఉండవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.